హింగోలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మల రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డితో ఆర్యవైశ్యుల పరిచయ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఆర్యవైశ్యులకు ధన్యవాదములు అని కావలి ఆర్యవైశ్యులు తెలిపారు సోమవారం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో కుట్రలు కుతంత్రాలు పన్ని పరిచయ వేదిక కార్యక్రమాన్ని భగ్నం చేయాలని వైసీపీలోని పలువురు చూశారని అయినా విఘ్నత కలిగిన ఆర్యవైశ్యులు కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు మనమందరం కలిసికట్టుగా కావ్య కృష్ణారెడ్డిని గెలిపించుకొని మన సమస్యలు పరిష్కరించుకుందామని పిలుపునిచ్చారు ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో మన కావలి తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారితో జరిగినటువంటి పరిచయ వేదికకు తలు తెచ్చుకుని మీరందరూ కూడా మీ యొక్క ప్రేమ అభిమానాలు మీ ఆత్మీయతలు మీ ఆశీర్వాదాలు ఆ కార్యక్రమంలో మీరు పాల్గొని కృష్ణా రెడ్డి గారికి మీరు అందజేసినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా మున్ముందు రోజుల్లో కూడా ఇంకా ఎక్కువగా మీరు మీ బంధువులు అందరికీ చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారిని బలపరిచి కావలి నుండి అత్యధిక విద్యార్థులతో గెలిపించేదానికి మీరందరూ కూడా కృషి చేస్తారని మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు కావ్య కృష్ణారెడ్డి గారు పరిచయ వేదికలో నిన్నటి రోజున తన వ్యక్తిగత జీవితం ఏమిటి అతను ముందు ఉన్నటువంటి ఏంటి జరిగిపోయిన జీవితం ఏంటి తను కావలి పట్టణానికి నియోజకవర్గానికి ఎటువంటి కార్యక్రమాలు చేస్తాడని పూర్తిగా వివరించి ఆ వివరణలో భాగంగా ఆరే వైశ్యులకు కన్నీటి ముద్దు తెప్పించే విధంగా ఆయన ఆత్మీయత పంచుకోవడం విధంగా ఆయనకి చేతులు జోడించి అంత అంత మనకు భరోసా ఇచ్చినందుకు వారికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను ఆర్య విషయంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార సోదరులకు వర్తక సోదరులకు చేసినటువంటి సేవలు సందర్భంగా మేము ఆహ్వానించినప్పుడు వారందరూ కూడా అభిమానంగా ఆ సభకు విచ్చేశారు విచ్చేసిన వాళ్ళు ఎవరు ఎవరు అని తెలుసుకొని అర్ధరాత్రులు పాపం వాళ్ళు నిద్రపోనిపోకుండా కొంతమంది వ్యాపారస్తులు నిద్రపోలేకుండా వాళ్ళు ఇష్టప్రకారం ఫోన్లు చేసి ఆ కార్యక్రమాలకు ఎందుకు వెళ్ళారని చెప్పి ఎదిరించేటటువంటి కార్యక్రమాలు చేశారు మీకు చేతనైతే వారికి సేవ చేయండి వారి ప్రేమాభిమానాలు పొందండి పొందిన తర్వాత మీరు కూడా వాళ్ళని వశపరుచుకోండి అంతేగాని సికుమారి పల్లి మాదిరిగా ఈ పుడింగి నాయకులకు చెప్తా ఉన్నాం మీరు పుడింగి పుడింగి రాజకీయాలు మానేసి మీరు సేవ చేసి సేవ చేసినందుకు వాళ్ళకు మా పక్క వస్తారు మీరు సేవ చేసే మీ పక్క వస్తారు అంతే కాని వాళ్ళకి ఏదో చెప్పి ఏదో పెట్టి ఇటువంటి పుడింగి చేస్తలు ఆపుకొని భవిష్యత్తులో కూడా ఇటువంటి పద్ధతులు అయితే మంచిది మన ఆరోగ్యం మనం మీద సిక్కుమారి పల్లి మాదిరిగా ఆపు మన వాళ్ళ ఆత్మాభిమానాలు పొందండి వాళ్ళు వాళ్ళకి సేవ చేయండి సేవ చేసినప్పుడు వాళ్ళే మనం పక్క వస్తారు మనం పిలవబల్లే వాళ్ళు అటువంటి పద్ధతులు మంచి మంచి పద్ధతి కాదు ముందు ముందు రోజుల్లో కూడా మనందరూ కూడా ఒక ఐక్యతగా ఉంది ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తారు మీరు పిలిచినప్పుడు మీకు వస్తారు వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళకి వెళ్తారు తటస్థంగా తదృష్టంగా ఉంటారు ఇవన్నీ కూడా సర్వసాధారణమైంది అవన్నీ కూడా ముందు రోజుల్లో మాల్కొని ఇటువంటి బెదిరింపులు పోలు చేయడాలు మాట్లాడాలు ఎందుకు వెళ్ళినాడాలు వాళ్ళ ఆత్మలో ఉన్నటువంటి వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలను కోరికలను లేకపోతే వాళ్ళకు ఉండేటటువంటి కార్యక్రమ కూడా మద్దతును ఏ విధంగా కూడా మీరు చద చదపలేరని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ముందు రోజుల్లో మీరు ఇలా మీరు రెచ్చగొట్టే కొన్ని ఇంకా ఎక్కువ అభిమానాలు మాకు వస్తాయి ఇంకా ఎక్కువ ఇష్టం పక్కన చేసేది కాబట్టి ఈ సందర్భంగా నిన్న పక్కన తెంచుకుని బందీలో ఉన్నటువంటి సంఖ్యలో విడదీచుకుని వచ్చిన ఆ కార్యక్రమానికి విచ్చేసి రీప్రదేశ్ చేసిన ప్రతి వైశ్య ముగ్గుబిడ్డలకు అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం అందరికీ నమస్కారం నిన్నటి రోజు ఆదివారం కావలి తెలుగుదేశం పార్టీ ఆర్యవయసులందరూ తలపెట్టిన తెలుగుదేశం బీజేపీ జనసేనాల ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారితో కావలి పట్టణ ఆర్య వయసుల సోదర సోదరి మండలందరితోటి ముఖాముఖి కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చి ఇంత పెద్ద విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అంతేకాదు నిన్నటి సభ విజయవంతం అవడంతో మా అందరికీ చాలా పెద్ద బాధ్యత పెరిగింది భవిష్యత్తులో మీ ఆశీర్వాదంతో కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయితే ఆయన దగ్గరికి మనకి ఎలాంటి సమస్య వచ్చినా మా ద్వారా కానీ మీరు డైరెక్ట్గా కానీ వెళ్ళగలిగే స్వతంత్రం ఉంది అయితే మా వంతు బాధ్యతగా మాకు మరింత బాధ్యత పెరిగిందని ఈ ప్రోగ్రాం ద్వారా మరొకసారి రుజువైంది మేము వాటన్నిటికీ కట్టుబడి అందరి సహాయ సహకారాలతో మనందరికీ మంచి జరిగే విధంగా ప్రయత్నిస్తామని అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం ఇకపోతే చూస్తున్నారు ఒక ఐదారు రోజుల నుంచి మనం మేము ఈ ప్రోగ్రాం తలపెట్టినప్పటి నుంచి ఈ వైసీపీలో ఉండే ఆర్యవైశ్య నాయకులు నానా హైరాణాలు పడ్డారు పడరాని పాటలు పడ్డారు ఏదో రకంగా ఆపాలి ఏదో చెయ్యాలి అని ఎందుకన్నా ఎందుకు మీకు ఇంత తాపత్రయం ఎందుకు మీకు ఇంత టెన్షను ప్రజలు విఘ్నులు ఆర్యవయసులో అందులో వివేకవంతులు శాంత స్వరూపులు వాళ్ళకి తెలుసన్న ఇది ప్రజాస్వామ్యం మీరేదో నియంతృత్వ ధోరణిలో ప్రవర్తించాలనుకుంటే ఎవ్వరు ఉపేక్షించరు మొన్న మీకు జరిగింది మీకు నచ్చిన వాళ్ళు వచ్చే వచ్చేవాళ్ళు వచ్చారు నిన్న మాకు జరిగింది వచ్చిన వాళ్ళు వచ్చారు ఓటు అనేది రేపు వాళ్ళు డిసైడ్ అవుతారన్న మీరెందుకన్నా ఈ లోపే వాళ్ళందరినీ ఇది ఎవరినైనా సరే గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళగలం కానీ నీళ్లు తాపించలేము మీరు దయచేసి పెద్దవాళ్ళు ఉన్నారు మీ అనుభవం అంతా లేదు ఇక్కడ ఉండే వాళ్ళ కొందరు వయసు కానీ విఘ్నతతో వ్యవహరించి రాజకీయాల్ని బూందాగా చేయాలని ఇలాంటి చీప్ రాజకీయాలు చేయొద్దని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆర్యవయసులందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం జై వాసవి జై జై వాసవి నిన్నటి తనమున మన కావలే పట్టణంలో ఆర్య ఆయవయలు తీసుకున్న కావ్య కృష్ణారెడ్డి గారితో ముఖాముఖి కార్యక్రమం విజయవంతం చేసిన కావాలి పట్టణ ఆర్య వైశ్యులందరికీ పేరు పేరున సరస్సు ఉంచి నమస్కరిస్తున్నాం ఈ విజయంలో భాగం పంచుకున్న అందరికీ కృతజ్ఞతలు మరొకసారి తెలుపుకుంటున్నాం ఈ సందర్భంగా తెలియపరిచేది ఏంటంటే కావలి పట్టణంలో ఆర్య వైశ్యులందరూ తొంభై శాతము టీడీపీ వైపే ఉన్నారని ఇది ఒక నిదర్శనం రాబోయే కాలంలో కావ్య కృష్ణారెడ్డి గారు మన ఆర్యవయసులకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా నేను ఉన్నాను నేను చేస్తాను అని చెప్పి అందరికీ భరోసా కలిగినందుకు కృష్ణారెడ్డి గారికి మరొకసారి మన ఆర్యవయసుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అదేవిధంగా ఖచ్చితంగా రాష్ట్రంలోనే అందరూ ఆర్యవయసులందరూ రాబోయే కాలంలో రేపు జరగబోయే మే పదమూడు జరగే ఎలక్షన్లో ఆర్యవయసులందరూ తెలుగుదేశం పార్టీ వైపు ఉండి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటే మన ఆర్యవయలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఎలాంటి ఇబ్బందులు పడ్డామో అందరికీ తెలుసు రమారమి ముప్పై మంది ఆర్యవశలపై వ్యాపారస్తులపై దాడులు జరిగాయి పట్టాలు జరిగాయి ఇంత ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేసిన పోలేదు సోదరులారా ఇది గమనించండి రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడులో జరగబోయే ఎన్నికల్లో ఆర్యవశులు వ్యాపారస్తులందరూ కలిసి తెలుగుదేశాన్ని పట్టాలు కట్టించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలా ఇక్కడ కావ్యకృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకుని మనం అందరికీ ఆర్య అందరూ తెలుగుదేశం తట్టే ఉన్నామని చెప్పి నిరూపించి మరొకసారి కావ్యకృష్ణారెడ్డి గారికి నిన్న వచ్చి మన అందరికి భరోసా ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ ఆర్య వయసులందరూ కూడా చిరస వచ్చి నమస్కరిస్తున్నారు విద్యావంతుడు దానకర్ణుడు స్వభావి సౌమ్యుడైన కృష్ణారెడ్డి గారి పరిచయ వేదిక నిన్న సాయంత్రం బృందావన కాలం చేసిన సోదర సోదరిములందరికీ ఆర్యవయసులందరికీ ఆ సభని అడ్డుకోవాలని నిన్న సాయంత్రం దాకా కొన్ని దుష్టశక్తులు చాలా పోరాడాయి రాబాకృష్ణారెడ్డి గారు ఆయన ఒక పిల్ల కాలు కాదు మహానది ఆయన్ని అటుకట్టేయడం మీ వల్ల కాదు ఎందుకంటే ప్రజలకి ప్రజల్ని ప్రేమించేవాడే నాయకుడు ప్రజల్ని బెదిరించేవాడి నాయకుడు కాదు రాబాకృష్ణారెడ్డి గారు నిన్న మాట్లాడిన తర్వాత అసలు మన ఆరు వయసు నాయకులందరూ చాలా స్పందించారు అందరూ స్పందించి ఆ సభకు విజయవంతం చేశారు ఈ స్పందన మే ఊహించలేదు మీరంతా ఇలాగ ఐకమత్యంగా ఉండి మీ అందరి ఆదరణ ఇలా కొనసాగి మన కావ్య కృష్ణారెడ్డి గారిని ఎన్నికల్లో గెలిపించుకొని మన కావ్య అభివృద్ధికి పాటుపడాల్సి వస్తుందిగా నేను అందరూ కోరుతున్నాను జై వాసవి మాత నమస్కారం కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపెంట రోడ్ కావలి